సంఘాలతో పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు మనకి కలిసి వచ్చేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా భావ సామీప్యత కలిగిన ప్రతి ఒక్క వ్యక్తిని కూడా కలుపుకొని పోతూ మనం ఈ సమన్వయ కమిటీని ముందుకు తీసుకెళ్తూ ఈ పోరాటాన్ని మనం ముందు ముందు ఇంకా ఉధృతం చేస్తూ ఈ ప్రభుత్వాన్ని వణికించి ఈ ప్రభుత్వం మెడలు దించి మనం జన కుల గణన సాధించాలని కోరుకుంటూ ఈ సమావేశానికి అధ్యక్షత వహించడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పరం జ్యోతి గారు బిఎస్పి రాష్ట్ర అధ్యక్షులు, అలానే బిఎస్పి కోఆర్డినేటర్ గారు మనకి ఇక్కడికి ప్రత్యేక అతిథిగా, మన ముఖ్య అతిథిగా బీసీల కోసం ఆరాటపడుతూ, బీసీల కోసం ఎంతో తాపత్రయపడుతూ ఈ ప్రోగ్రాం అన్నింటినీ కూడా చాక్అవుట్ చేస్తూ వీళ్ళిద్దరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఈ కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎటువంటి దేశాలకి పోకుండా, ఎటువంటి విభేదాలకి పోకుండా అన్ని బీసీ సంఘాలని కలుపుకొని బీసీల యొక్క జన గణని మనం ఈ రాష్ట్రంలో తేల్చాలా, ఈ దేశంలో తేల్చాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసినటువంటి మన రిటైర్డ్ డీజీపీ గారు జె పూర్ణచంద్రరావు గారు ఇక్కడికి ఇచ్చేసినందుకు వారిద్దరికీ కూడా ఒక్కసారి మనం అందరము కూడా చప్పట్ల రూపంలో ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అలానే ఇప్పుడు మా